Thank you sir. Sir, అకౌంట్లో ఉన్న డబ్బంతా తీసేసుకున్నాను సార్.
మిస్టర్ పద్మనాభం, మీ ఆశయం సాధించుకోవడం కోసం మా బ్యాంకులో డబ్బు దాచుకున్నందుకు చాలా thanks. All the best.
Thank you sir. Sir, oh phone చేసుకోవచ్చా?
By all means.
Hello, advocate Vinjamuri Venkateswarlu speaking.
Sir, నేను పద్మనాభం మాట్లాడుతున్నాను సార్.
నీకోసం ఆఫీసుకు ఫోన్ చేశానయ్యా, నువ్వు బయటికి వెళ్ళావని చెప్పారు. ఎక్కడున్నావు?
నేను బ్యాంక్లో ఉన్నాను సార్. డబ్బంతా డ్రా చేశాను. ఇంటికి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకుని మా ఆవిడతో సహా వచ్చేస్తాను సార్.
సరే, నేను కోర్టు ఆర్డర్స్ తీసుకున్నాను. అమీనాన్ని తీసుకుని వడ్డీల రెడ్డి ఇంటి దగ్గరికి వచ్చేస్తాను.
సార్, అది వడ్డీ రెడ్డి ఇల్లు కాదు, ఇవాళ నుంచి నా ఇల్లు.
ఓ సారీ సారీ సారీ, అదేనయ్యా, నీ ఇంటికి వచ్చేస్తాను. ఓకే,
ఉంటాను sir. Thank you sir. Sonali, Sonali, Ramya కొంచెం హెల్ప్ చేయి.
నేనొచ్చి సేవలు చేయడానికి నేనే మీ పని మనిషికి పని మనిషిని కాను.
కంగారేం లేదా, ఏం పర్వాలేదు, భయపడమాకు. ఆటో, యశోద హాస్పిటల్ పోనీ, నేను స్కూటర్లో వచ్చేస్తాను.
అలాగే సార్.
సరే జరుగు, పోనీ,
సాబ్, నేను యాదగిరిని. బాంబే పోరి ఆడుందో సమజైంది.
అది ఎక్కడుందో వెతకడం కాదురా, అది ఎక్కడ కనిపిస్తే అక్కడ నరికి అవతల పడేయండి.
చూడన్నా, మీరు చంపమన్నది నా భార్యనే కాదు, ఆమె కడుపులో ఉన్న నా బిడ్డని, మన వంశానికి వారసుణ్ణి. నా భార్య బిడ్డ పోయాక నేను మాత్రం బతుకుతా అనుకున్నారా? నా బిడ్డని మీరు నాకు దూరం చేస్తే మీ కొడుకు మీకు శాశ్వతంగా దూరం అవుతాడు.
త్వరగా పోనీ భయ్యా.
కంగారు పడకు.
Thank you Padmanabham గారు.
I'm sorry Padmanabham, really sorry.
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ప్లీజ్ ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి. అయ్యో
టైం ఎంత అయిందిరా?
1:30.
ఇంకా పద్మనాభం వస్తాడన్న నమ్మకం నాకు లేదండి. లాయర్ గారు, అమీనా తీసుకుని కోర్టుకు వెళ్ళండి, టైం వేస్ట్.
లేదు, పద్మనాభం తప్పకుండా వస్తాడు. బ్యాంకులో క్యాష్ డ్రా చేశానని నాకు ఫోన్ కూడా చేశాడు.
ఏంటి, పని మనిషి ప్రసవం కోసం డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చారా?
అబ్బా ఏంటి రమ్య ఇప్పుడు కూడా? ఇవాళ ఎంత గొప్ప రోజో తెలుసా? 20 ఏళ్ల నా కల ఇవాళ నిజం కాబోతుంది. ఇల్లు స్వాధీనం చేసుకోవడానికి ఇవాళ ఆఖరి రోజు. డాక్యుమెంట్స్ తీసుకుని నేను తీసుకెళ్దామని వచ్చాను. ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకోగానే మొదటి అడుగు నువ్వే వేయాలి. పద రమ్య వెళ్దాం.
నేను రాను.
రమ్య
చెప్పానుగా, నేను రాను.
ప్లీజ్. సరే టైం అయిపోతుంది, నేను వెళ్ళాలి. అయ్యో టైం అయిపోతుంది.
కంగారు పడిపోతున్నాం అంటే చేస్తాను కదా.
రమ్య స్కూటర్లో డబ్బు పెట్టాను, ఏమన్నా తీసారా?
లేదండి.
చూడలేదు అమ్మా, స్కూటర్లో డబ్బు పెట్టాను.
తెలీదు బాబు.
చూడు ఏమైపోయింది డబ్బు. అయ్యో డబ్బు, పాండు స్కూటర్లో డబ్బు నువ్వు కూడా చూడలేదు.
ఏమో సార్ తెలియదు.
బాబు స్కూటర్ దగ్గర ఎవరన్నా రావటం చూసి ఎవరు చూడ.
తెలీదే.
స్కూటర్ బయట పెట్టుండకూడదు దేవుడా. రమ్య, స్కూటర్లో డబ్బు పెట్టాను, కనపట్లేదు. నువ్వేమన్నా చూసావా?
నాకు తెలీదు.
అయితే డబ్బు ఏమైపోయింది? ఎవరన్నా కొట్టేసి ఉంటారంటావా?
డబ్బు కంటే సోనాలి ముఖ్యం అనుకుని డబ్బు జాగ్రత్త చేయకుండా హాస్పిటల్కి పరిగెత్తారు. సోనాలి మోజులో పడి నాకు అన్యాయం చేశారు. అందుకే దేవుడు మిమ్మల్ని.
నిజమే రమ్య, డబ్బు కూడబెట్టడం కోసం దేవుడికి వెలిగించాల్సిన అగరబత్తులు కూడా ముక్కలు చేసి వెలిగించి కక్కుర్తి పడ్డాను. బహుశా అందుకే దేవుడికి కూడా నా మీద కోపం వచ్చి ఉండొచ్చు. చేయి జారిపోయిన ఇల్లు దక్కించుకోవడం కోసం 20 ఏళ్ళు కష్టపడి దాచుకున్న డబ్బు ఈరోజు చేయి జారిపోయింది. మళ్ళీ అంత డబ్బు సంపాదించే అవకాశం నాకు లేదు. నేను అందరిలాగా మామూలు మనిషినే రమ్య. నాకు కోరికలు, ఆశలు, సరదాలు ఉన్నాయి. కానీ మా నాన్న కట్టించిన ఇల్లు దక్కించుకోవడం కోసం ప్రతి రూపాయి కూడబెట్టాను. ఆ డబ్బు కోసం ఎన్ని ఆశలు చంపుకున్నానో, ఎన్ని రాత్రులు పస్తున్నానో నాకే తెలుసు. రమ్య, నువ్వు ఒకసారి అడిగావు గుర్తుందా, ఇటుకా సిమెంట్తో కట్టిన ఇంటి మీద మీకు ఎందుకంత మమకారం అని? నీకు అలాగే ఉండొచ్చు, కానీ అది మా నాన్న చెమట రక్తంతో కట్టిన దేవాలయం. అందుకే ఆ ఇల్లంటే నాకు ప్రాణం కంటే ఎక్కువ. ఆ ఇంటి కోసం నాకు నేను ద్రోహం చేసుకున్నానే కానీ ఇంకెవరికి ద్రోహం చేయలేదు. అది పుణ్యమో పాపమో, ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయాను. ఓదార్చడానికి కూడా ఎవరు లేని అనాథగా నిలబడిపోయాను. ఇక నాకంటూ ఏమీ లేదు, నా ప్రాణం తప్ప. అయిపోయింది, అయిపోయింది.
అడుగో వచ్చేసాడు. అమ్మాయి వచ్చేసావా? ఏమిటయ్యా ఇంత లేటు? డబ్బు తెచ్చావా?
డబ్బు పోయింది.
ఏమిటి డబ్బు పోయిందా?
పోలేదు లాయర్ గారు, అసలు డబ్బు లేదు. లేదంటే పరువు పోతుంది కాబట్టి పోయిందని అబద్ధం ఆడుతున్నాడు. ఎవడికి తెలియవి కహాని.
అబ్బా మీరు ఉండండి. పద్మనాభం, ఇప్పుడు ఏం చేద్దామయ్యా?
చేయడానికి నా చేతుల్లో ఏం లేదు లాయర్ గారు, అంతా అయిపోయింది. ఇంటిని ఆయనే తీసుకోమనండి.
అబ్బా, ఇంటిని ఆయన్నే తీసుకోమనండి అనేదో ముష్టేసినట్టు మాట్లాడుతున్నారేమిటి? కోర్టు ఇచ్చిన టైం లోపల నువ్వు డబ్బు కట్టలేకపోయావు. ఆ విషయం ఒప్పుకుంటూ కాగితాల మీద సంతకం పెట్టు. ఈ క్షణం నుంచి చట్ట ప్రకారం ఇల్లు నా సొంతం. సంతకం పెట్టవయ్యా. దా దా.
మిస్టర్ పద్మనాభం, మీ డబ్బు దొరికింది.
ఏమండి, నన్ను క్షమించండి. అనిల్ నాకు అన్ని విషయాలు చెప్పారు. మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు తోడుగా నిలవాల్సింది పోయి మిమ్మల్ని నానా మాటలు అన్నానండి. పైగా సూటిపోటి మాటలతో మీ మనసు కష్టపెట్టాను. నన్ను క్షమించండి.
క్షమిస్తాడులే మా, ముందు డబ్బివ్వు. ఇదిగోనండి మీ డబ్బు, ఇక ఇల్లు ఖాళీ చేయండి.
హలో సోనాలికి, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా. అమ్మయ్యా, నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా?
అటు చూడండి.
అదేంటి ఆ ముగ్గురు నా బిడ్డ ఎవరు?
ఆ ముగ్గురు నీ బిడ్డలేరా, ముగ్గురు ఆడపిల్లలే.
ఒకే గదికి నాలుగు గుమ్మాల్లాగా ఒకే కాన్పుకి ముగ్గురు బిడ్డలు. ఆహా, వాస్తు బ్రహ్మాండం.
పద్మనాభం గారు, నేను మీలాగే అదృష్టవంతుణ్ణి. మీకు ముగ్గురు మగపిల్లలు, నాకు ముగ్గురు ఆడపిల్లలు.
ఇప్పుడే సంబంధాలు కలిపేసుకుంటే రెండు ఫ్యామిలీస్ కలిసిపోతాయి.
నిజమే, ఆ కట్నం మీద ముందు ఇచ్చేస్తే నా పిల్లల ఎడ్యుకేషన్ పనికి వస్తుంది కదా.
ఒరే తమ్ముడు, అప్పుడే పిల్లల బడ్జెట్ కూడా లింక్ పెట్టేశావన్నమాట.